సిస్టర్స్, ఈ రోజు నేను మీకు డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో శారీస్ చూపించబోతున్నానండి. ఇవి మనం రెగ్యులర్గా చూసే అకీరా అండ్ వెన్నెలా జార్జెట్ అయితే కాదు, చిత్ర జార్జెట్ క్వాలిటీ ఫైన్ క్వాలిటీ ఉంటుంది. ఈ డిజైన్లో మీకు తక్కువ రేట్లో కూడా శారీస్ వచ్చాయి. ఈ క్వాలిటీ ఒకసారి మీ అందరికీ తెలుసు కదా, ఎవరికైనా కనుక ఈ చిత్ర జార్జెట్ కానీ అకీరా అండ్ వెన్నెలా శారీస్ తీసుకుంటే క్వాలిటీ ఎలా ఉందనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకే, లాంగ్ బ్యాక్ ఈ మధ్య మనం అసలు డైలీ వేర్ శారీస్ పెట్టట్లేదు, కానీ అంతకుముందు మనం పెట్టున్నాం కదా, ఎలా ఉంది అనేది, క్వాలిటీ ఎలా ఉంది అనేది చూసి చెప్పండి. దీని మీద కూడా ఉంటుంది, చూడొచ్చు మీరు, చిత్ర జార్జెట్ అని ఉంటుంది. ఓకే, ఇది కలర్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కువ మూవింగ్ ఉన్న కలర్ కాంబినేషన్ that మనకి ఈ జార్జెట్ మెటీరియల్ మీద వచ్చేసరికి ఇంకా మంచిగా క్లాసీగా కనిపిస్తుంది అనమాట శారీ మొత్తం. లాంగ్ లాంగ్ బ్యాక్ నేను ఈ శారీ తీసుకున్నాను. దీని మీద బ్లౌజ్తో నేను శారీ మీకు వీడియో అయితే చేశాను, కానీ మళ్ళీ కొంత స్టాక్ వచ్చింది. అదే బ్లౌజ్ ఎందుకు అని చెప్పేసి నేను ఆరెంజ్ కలర్ శారీ మీదకి ఒక బ్లౌజ్ కుట్టించుకున్నాను, బోర్డర్స్ లేకుండా అని చెప్పాను కదా. దాని మీద ఏదైతే బ్లౌజ్ యూజ్ చేశానో అదే శారీ బ్లౌజ్ నేను ఇక్కడ కూడా చూపిస్తున్నా. ఇలా కుట్టించుకుంటే మీరు ఏంటంటే ఏ పర్పుల్ కలర్ శారీకైనా మీరు కట్టేసుకో వేసేసుకోవచ్చు ఇది. ఓకే, దీని బ్లౌజ్ మాత్రం మనకి జార్జెట్ మెటీరియల్లో ఇలా వచ్చింది, ఇలా. ఓకే, బ్లౌజ్ అయితే చూపించేసాను కాబట్టి ఇప్పుడు ప్రాసెస్ ఒకసారి చెప్తాను సిస్టర్స్. ఇక్కడ టూ నెంబర్స్ ఉన్నాయి కదా, టూ నెంబర్స్లో మీరు ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, అదే నెంబర్కి ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంది. నంబర్ త్రూ మాత్రమే చేయాలి అంటే మాత్రం గూగుల్ పే మాత్రమే మనకి ఇక్కడ ఉన్న నెంబర్కి వర్కౌట్ అవుతుంది. ఫోన్పే అండ్ పేటిఎం అయితే అవ్వదు. స్కానర్ పంపిస్తారు, స్కానర్కి మీరు పే చేసేయచ్చు. ఓకే, స్కానర్ అయితేనే ఈజీగా ఉంటుంది. అలాగే ఈ శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో అయితే తీయండి. డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ కనిపించేలాగా వీడియో తీయండి, అప్పుడు మాత్రమే అది యాక్సెప్టబుల్. లేదు అంటే కనుక ఎడిటింగ్లో వస్తే మాకు అర్థమైపోతుంది కాబట్టి మేము అది యాక్సెప్ట్ చెయ్యము. సింగిల్ టేక్ వీడియో లాగా తీసుకోండి. డ్యామేజ్ ఉంటే కనుక డ్యామేజ్ ఫోకస్ చేసి మాకు అది పంపిస్తే మేము శారీ చూసి వీడియో చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాం, లేకపోతే రిటర్న్ ఆప్షన్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. క్లాత్ గురించి కానీ ఇది వాషబుల్లా కాదా అని వీడియో ఎండింగ్ వరకు చూస్తే అన్ని డీటెయిల్స్ మీకే వచ్చేస్తే మళ్ళీ అడగాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ స్నాప్ చూసో లేకపోతే ఒక రీల్ సాంగ్ యాడ్ చేసింది చూసో మీరు సారీస్ ఎప్పుడు ఆర్డర్ చేసుకోకండి. ఆల్రెడీ తెలిసినవైతే ఓకే, కానీ తెలియని వాటి గురించి చెప్తున్నా నేను. చక్కగా వీడియో వినండి, విని మీకు నచ్చితేనే సారీస్ ఆర్డర్ చేసుకోండి. మనం డబ్బులు పెడుతున్నప్పుడు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆ వీడియో మీద మనం స్పెండ్ చేయడం తప్పేమీ లేదు. ఓకే, జార్జెట్ మనం రెగ్యులర్ వేర్కి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉంది అనేది, కింద కుచ్చిళ్ళ వరకు కూడా ఎంత మంచిగా వచ్చిందో చూడండి, కలర్ కానీ లేకపోతే ఆ డిజైన్ కానీ అంతా చాలా బాగుంటుంది. దీంట్లో మనం లాంగ్ బ్యాక్ ఎల్లో కలర్ ఒకటి, తర్వాత ఇంకొకటి ఏం కలర్ మా ఎల్లో ఒకటి, రెడ్ కలర్ కూడా తెప్పించాం. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయినాయి ఇవైతే.
దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది వందల చీరలు మనమే సేల్ చేసి పెట్టాం. ఓకే, ఆ శారీ మొత్తం బోర్డర్స్ లేకుండా వితౌట్ బోర్డర్స్తో వస్తుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి డిటీడీసీ ఉంది అండ్ మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. డిటీడీసీ అయితే ఫైవ్ వర్కింగ్ డేస్, పోస్టల్ అయితే టెన్ వర్కింగ్ డేస్ పడుతుంది. అది కూడా మీరు అమౌంట్ పే చేసిన దగ్గర నుంచి కౌంట్ చేసుకోకండి, మేము ఫోటో పెట్టిన దగ్గర నుంచి కౌంట్ చేసుకోకండి. ఆ ఫోటో మీద మీకు ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి, ten working days and five working days అని. ఇన్ కేసు పోస్టల్వి కనుక మేము చెప్పిన టెన్ వర్కింగ్ డేస్ లోపు రాకపోతే కనుక ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆ పార్సిల్ ఫోటో ఉంది కదా, అది చూపిస్తే కనుక వాళ్ళు ఇచ్చేస్తారు ఇమీడియట్గా. ఎందుకంటే అడ్రస్ తెలియకపోవడమో లేకపోతే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడమో దానివల్ల స్టాప్ చేసేస్తూ ఉంటారు పోస్టల్వి. అదే డిటీడీసీ అనుకోండి, మేము ఫాలో అప్ చేస్తాం, కాకపోతే ఆ డేట్ నుంచి మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే అవ్వాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. క్వాంటిటీ కూడా సిస్టర్స్ ఇంత మాత్రమే ఉంది క్వాంటిటీ, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము మీ నంబర్ మీద శారీ పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, మీకు నచ్చితే కనుక లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈ శారీస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, love you all, thank you.